Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ ఎగ్గు గ్రేవీ కర్రీ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈజీగా చేసుకోండి. ముందుగా నాలుగు గుడ్లను తీసుకొని ఉడకబెట్టుకొని ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు టమాటాలు. మనం ఎగ్స్ని ఇలా ఇలా ఫ్లోక్ స్పూన్తో కాట్లు పెట్టుకోండి. ఇలా ఇలాగే మిలిగిన గుడ్లని కూడా ఇలా కాట్లు పెట్టుకోండి. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ పోసుకొని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం స్పూన్తో అలా కలుపుకొని మనం ఆ గుడ్లను వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మనకి బాగా వేగాలి ఎగ్స్. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం అదే ఆయిల్లో ఇంకొక పావు ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఆనియన్స్ని ఇలా కొంచెం వేపుకోవాలండి. ఇలా వేపుకొని మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి రెండు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, అలాగే మనం వేపుకున్న ఆనియన్ వేసుకోవాలి. రెండు దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, ఇలా ఐదు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పిరికెడు కొత్తిమీరను శుభ్రం చేసుకొని వేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్లయితే మీరు ఎగ్స్ను కూడా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోండి, గ్రేవీ కూడా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోండి. మనం అదే కడాయిలోకి రెండు పావుల ఆయిల్ పోసుకోవాలండి. దాంట్లో రెండు బిర్యానీ ఆకులను వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర. ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం మిక్సీకి పట్టుకున్న మిశ్రమాన్ని అంతా ఇలా కర్రీలో వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. మనకి ఇలా ఉడుకుతున్నప్పుడు దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, ఇంకో వన్ టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా కొంచెం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. మనం ఇలా బాగా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనము మనకి కర్రీ మరీ పల్చగా కాకూడదండి, సరిపడా వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసానండి. ఇలా మనకి వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చిన తర్వాత మధ్యలో మూత తీసి చూడంగానే మనకి కర్రీ అనేది రెడీ అయ్యింది. మీకు ఇంకా వాటర్ అనేది ఎక్కువ ఉందనుకుంటే మీరు కర్రీ ఇంకో కొద్దిసేపు ఉడికించుకోవచ్చండి. నాకైతే సరిపోయింది. మనం పక్కన తీసి పెట్టుకున్న ఎగ్స్ని తీసుకొని వేసుకొని ఇలా కలుపుకోవాలండి. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half teaspoon garam masala powder వేసుకోండి. వీడియో స్కిప్ అయిపోయిందండి, మీరైతే వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, ఎగ్ కర్రీ చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్. ఇలా పిల్లలకి చేసి పెట్టండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంతో తింటారండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కర్రీ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.